Who proposed the theory of psychosocial developmental theory? Who proposed theory of psychosocial development theory? మనోసాంఘిక వికాస సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు? మరొకసారి, మనోసాంఘిక వికాస సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు? So Erik Erikson proposed the theory of psychosocial development. Erikson proposed the theory of psychosocial developmental theory. మనోసాంఘిక వికాస సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎరిక్ ఎరిక్సన్. ముఖ్యంగా ఇది దేని కింద వస్తుందంటే మూర్తిమత్వ సిద్ధాంతాల్లో వస్తుంది. ముఖ్యంగా మూర్తిమత్వ సిద్ధాంతాల్లో కూడా ప్రధానమైనవి ఒకటి సిగ్మండ్ ఫ్రాయిడ్ రూపొందించిన మనోవిశ్లేషణ సిద్ధాంతం. Sigmund Freud proposed psychoanalysis theory of personality development. Erik Erikson proposed psychosocial developmental theory. మనోసాంఘిక వికాస సిద్ధాంతాన్ని, మూర్తిమత్వ వికాస సిద్ధాంతాన్ని, మనోసాంఘిక మూర్తిమత్వ వికాస సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది, రూపొందించింది ఎవరంటే ఎరిక్ ఎరిక్సన్. సో ఇక్కడ ఎరిక్ ఎరిక్సన్ ఏమని చెప్పారు అంటే, మామూలుగా ప్రతి మనిషిలో ఒక అహం అనేది ఉంటుంది. ఈ అహం అనేది వేరు వేరు దశల లోపల అది సాంఘిక అనుభవాలను పొందుతుంది. సాంఘిక అనుభవాలను పొందే క్రమాన్ని బట్టి వాటి యొక్క అనుభవాల ఆధారంగా మూర్తిమత్వంలో కొన్ని లక్షణాంశాలు పెంపొందుతాయని చెప్పడం జరిగింది. ఉదాహరణగా తీసుకున్నట్టయితే మామూలుగా పూర్వ శైశవ దశ లోపట, అంటే మామూలుగా 1 year almost శైశవం, పూర్వ శైశవ దశ లోపట నమ్మకం అపనమ్మకం అనే లక్షణం అనేది డెవలప్ అవుతుంది. అంటే ఎవరైతే అతన్ని మామూలుగా కేర్ టేకర్గా ఉంటారో, తల్లి కానీ తండ్రి కానీ ఇతరులు ఎవరైనా వారి అవసరాలను తీర్చినట్టయితే ఆ శిశువు ఆ కేర్ టేకర్ లేదా తల్లిదండ్రుల పట్ల ఒక నమ్మకం అనేది ఏర్పడుతుంది. లేదా భౌతిక అవసరాలను తీర్చకపోతే వారి పట్ల అపనమ్మకం, ట్రస్ట్ వర్సెస్ డిస్ట్రస్ట్ అనేది ఏర్పడుతుంది అనేది వారి భావన. అదేవిధంగా కౌమార దశకు వచ్చినప్పుడు ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకున్నట్టయితే మామూలుగా కౌమారుల లోపల తమ పనులు చేస్తారు స్వతంత్రంగా. ఇతరుల ఆమోదం పొందినట్టయితే మామూలుగా రోల్ ఐడెంటిటీ వస్తుంది. ఇతరుల నుంచి తిరస్కారానికి గురి అయినట్టయితే మామూలుగా రోల్ కన్ఫ్యూజన్ అనేది మూర్తిమత్వంలో డెవలప్ అవుతుంది. అదే విశ్వసనీయత అనే క్యారెక్టర్ అనేది డెవలప్ అవుతుంది చెప్పబడుతుంది. ఇంకా ఇంతకుముందు పూర్వ బాల దశలు, పూర్వ శైశవ దశలో మాత్రం నమ్మకం అపనమ్మకం, నమ్మకం అనేది ఏర్పడుతుంది. ఈ విధంగా టోటల్ 8 దశలు పేర్కొన్నారు. అందులో వివిధ రకాల లక్షణాంశాలు ఏర్పడతాయి.